నమస్తే వెల్కమ్ టు హ్యాష్ యూ నేను మీ వరుణ్ ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో వికారాబాద్ జిల్లాలోని నాలుగు స్థానాలను కాంగ్రెస్ పార్టీ వశం చేసుకుంది ఇక రంగారెడ్డి జిల్లాలో మెజారిటీ స్థానాలు కూడా కాంగ్రెస్ పార్టీ హస్తగతమయ్యి సో కొన్ని స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు విజయం సాధించారు అయితే గులాబీ పార్టీ తరఫున గెలిచిన వారు ప్రస్తుతం మారుతున్నటువంటి రాజకీయ సమీకరణాలు ఏవైతే ఉన్నాయో వాటి నేపథ్యంలో పార్టీకి గుడ్ బై చెప్పాలి అని చెప్పేసి యోచిస్తున్నట్లుగా కూడా కొంత సమాచారం అందుతోంది సో వీలైనంత త్వరగా కారు దిగి కొంత హస్తం పార్టీ వై అందుకునేందుకు దహదలాడుతున్నారని చెప్పేసి సమాచారం తెలుస్తోంది సో ప్రస్తుతం రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీలో కొనసాగితే తమ రాజకీయ భవిష్యత్తు ఏవైతే ఉందో అంతంతగానే ఉంటుంది అని చెప్పేసి పలువురు ఎమ్మెల్యేలు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది సో అందుకు అనుగుణంగానే కారు దిగి చేతిని అందుకునేందుకు పూర్తిస్థాయిలో పావులు కదుపుతున్నారు అని చెప్పేసి ఆ రాజకీయ వర్గాల్లో అయితే చర్చ నడుస్తుంది ఇటు వికారాబాద్ రంగారెడ్డి జిల్లాలకు సంబంధించి సో తమ తెలిసిన కాంగ్రెస్ నేతలతో మంత్రులతో ఇందుకు సంబంధించి కొంత రాయభారం కూడా నడుపుతున్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే అందుతా ఉంది సో గులాబీ పార్టీలో కొనసాగితే అధికారులు కూడా తమకు తగినటువంటి ప్రాధాన్యం ఇవ్వడం లేదు అని చెప్పేసి ఆయన ఇప్పటికే భావిస్తుండడం జరిగింది సో దీంతో పాటు నియోజకవర్గాల్లో ప్రజలు కూడా సరిగా పట్టించుకోవడం లేదని కూడా వాళ్ళ వాళ్ళ యొక్క అభిప్రాయం వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి సో ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో తమకు కాంగ్రెస్ ప్రభుత్వం సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వకపోవచ్చు అని చెప్పేసి వాళ్ళు భావిస్తూ ఉన్నారు సో ప్రస్తుతం ఈ నేపథ్యంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో చేరితే అన్ని విధాలా బాగుంటుందని చెప్పేసి ఆ తమ పార్టీ నాయకులు అదేవిధంగా అనుచరు గలతో సమాలోచనలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది సో తమ పనులు కూడా కొంత చక్కబెట్టుకోవచ్చు అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు సో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీలైనంత త్వరగా కొంత కారు కారు దిగి కాంగ్రెస్లో పార్టీలో చేరాలని భావిస్తున్నారు సో అటు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఎలాంటి స్పందన రావట్లేదు దీనికి సంబంధించి సో ఎమ్మెల్యేలు కొంతకాలం ఆగి పార్టీలో చేర్చుకోవాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది సో ప్రభుత్వం ఏర్పడిన నెల రోజులు అయింది కాబట్టి ఇంతలోనే ఆ ఇతర పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు హస్త చేర్చుకుంటే మాత్రం ప్రజల్లో కొంత చులకన అవుతాము అని చెప్పేసి ఆ భావిస్తుంది సో గతంలో ఈ పార్టీ పిరాయింపులకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ పోరాడింది తిరిగి వాళ్ళే అదే మొదలుపెడితే మొదలు పెడితే కొంత ఇబ్బంది అనిపిస్తుంది సో రంగారెడ్డి జిల్లాకు సంబంధించి నలుగురు ఎమ్మెల్యేలు కారు దిగి కాంగ్రెస్ లో చేరేందుకు సుముఖంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది అందుకు అనుగుణంగానే కొన్ని కూడా ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు సో హత్తం పార్టీలో చేరితే తమకు మంత్రి పదవులు వస్తాయని చెప్పేసి ఒకరిద్దరు భావిస్తుండగా తమకు ప్రాధాన్యత పెరిగి అన్ని విధాలుగా కూడా బాగుంటుంది అని చెప్పేసి మిగతా వారు భావిస్తున్నట్లుగా కొంత సమాచారం అయితే అందుతా ఉంది సో గులాబీ పార్టీలో ఉంటే అధికారులు కూడా తమకు సమయ పట్టించుకోలేమని చెప్పేసి లోపల కొంత మదన పడుతున్నటువంటి పరిస్థితి సో ఇలా అన్ని విధాలుగా కొంత పరిస్థితులన్నింటినీ బేరీజీ వేసుకొని ముందుగా సాగాలని చెప్పేసి కొంత నిర్ణయించుకోవడం కొంత చర్చంగా మారుతుంది సో త్వరలో వచ్చే ఎన్నికల్లో ఏదైతే పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయో దానికి ముందు ఎమ్మెల్యేలు కొంత పనిచేయడం కూడా సందేహంగా మారింది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అప్పటిలోపే పార్టీ కండువా మార్చాలని చెప్పేసి కూడా వాళ్ళు భావిస్తున్నారు సో త్వరలో నిర్వహించే ఎంపీ ఎన్నికల వరకు కూడా రాజకీయ పరిణామాలు కొంత అత్యధికంగా వేగంగా మారే పరిస్థితి ఉంది సో ఏ పార్టీలో ఎవరు కొనసాగుతారు వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది దీనితో పాటు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి సంబంధించుకుంటే పార్టీ ఫిరాయింపులకు సంబంధించి ప్రస్తుతం ప్రోత్సహించే పరిస్థితి లేదు అని చెప్పేసి ఇటు సీఎం స్పష్టంగా చెప్పడం జరిగింది ఇటు పార్టీ వర్గాల్లో కూడా అలా అలాగే ఉంది సో ఒకవేళ అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏమైనా ఆ ఫిరాయింపులు కొనసాగితే మాత్రం ఎంపీ ఎన్నికల తర్వాత పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కూడా ఆ దిశగా ఆలోచించే అవకాశం ఉందని చెప్పేసి కూడా తెలుస్తుంది సో రానున్న రోజుల్లో రాజకీయాలు ఎలా మారబోతున్నాయి ఎవరు ఏ పార్టీలో వెళ్ళబోతున్నారు సో మరిన్ని కాలం అయితే వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ టాగ్